ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. మకర రాశి వాళ్ళకి ఇక్కడ పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు బాగా ఉంటాయి. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ అధికారులతో బాగా మాట్లాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గురుబలము ఉద్యోగపరంగా కానీ, వృత్తులు ఏదైతే చేస్తున్నారో వ్యాపార పరంగా కొంత లావాదేవీల విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి చూసుకునేటట్టయితే. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి గురుబలం అనేది చాలా బాగుంటుంది. అలానే అక్టోబర్ 21 తారీఖు తర్వాత, అంటే అక్టోబర్ 21 కంటే ముందు వాళ్ళకి 6వ స్థానంలో కుజుడు ఉన్నాడు. అంటే మొదటి 20 రోజుల పాటు అక్టోబర్లో భూములు కొనటం, ఇల్లు కొనుగోలు చేయటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, పిత్రార్జితం రావటము, అన్నదమ్ముల మధ్యలో బాగా సఖ్యత పెరగటం ఒకటి, ఇల్లు నిర్మించాలని ఒక థాట్, ఒక ఆలోచన వచ్చే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా కుజుడి యొక్క ప్రభావం వల్ల ఉంటుంది. అలానే కెమిస్ట్రీ లెక్చర్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, కెమికల్ కంపెనీ వాళ్ళందరికీ కూడా బాగుంటుంది వీళ్ళకి. అంటే కుజుడు 21వ తారీఖు చాలా బాగుంటాడు. అలానే గురువు బాగున్నాడు పంచమ స్థానంలో. అంటే గురుకుజులు చాలా అద్భుతంగా ఉన్నారు వీళ్ళని చెప్పుకోవచ్చు. దాని తర్వాత శుక్రగ్రహం కూడా కొన్ని రోజుల పాటు ఉంటుంది కాబట్టి అన్ని అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా చేయటం ఒకటి, సంతానపరంగా ఇబ్బందులు లేకపోవటం, సంతానపరంగా అభివృద్ధి సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అలానే సయోధ్య చేస్తారు. అంటే ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు పడకుండా సయోధ్యగా ఉండటం ఒకటి, దాంతోపాటు పంతాలు పట్టింపులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోకుండా మోసపోకుండా ఉండటం అనేది మంచిది. అంటే సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. రవి యొక్క బలం వల్ల ఉద్యోగ భద్రత బాగా పెరుగుతుంటుంది. అంటే ఉద్యోగం ఊడిపోతుంది, ఉంటుందో ఉండదో అనుకున్న వ్యక్తులకి ఉద్యోగంలో మేలు జరగటం ఒకటి, ఉద్యోగం స్ట్రాంగ్ కావటం, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏది భార్యాభర్తల మధ్యలో కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఎక్కువ జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఈ మకర రాశి వాళ్ళకి కొంత శని యొక్క ప్రభావం వల్ల కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా, ధనపరంగా ఇబ్బందులు ఉండవు. కానీ అవసరమైన విషయాలకు డబ్బులు ఖర్చు చేయండి, అనవసరమైన విషయాలకు డబ్బులు ఖర్చు చేయొద్దండి. విలువైన కొన్ని వస్తువులు కొనుగోలు చేస్తారు ఇంటిలో. విలువైన వస్తువులతో పాటు సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వినటం, సంతానం ద్వారా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మంచి ప్రయత్నాలతోటి క్రీడారంగం వాళ్ళకు కానీ, లాయర్లకు కానీ, డాక్టర్లకు కానీ సంతానపరంగా అనుకూలంగా ఉండటం, ఇళ్ళు నిర్మించుకోవాలనుకుంటాం, వాళ్ళ వృత్తిలో చాలా ముందుకు వెళ్ళాలని ఒక ఆసక్తితో ఉండి అందరి బంధువులతోటి కలుపుకోలుతనం, మిత్రులతోటి బంధువులతోటి కలుపుకోలుతనంతో బాగా ఎక్కువ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. మాతృ సౌఖ్యం కూడా కొంత పెరుగుతుంటుంది. అంటే వాహనాలు కూడా కొనుగోలు చేయటం, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత నిరాశ జరుగుతుంది. అంటే ప్రయాణంలో చేసేటప్పుడు కొంత అలసట చెందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇందులో ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి 3 శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే.
ధనం కలిసి రావట్లేదు గురువు గారండి నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపైస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి. అలానే వివాహం కావట్లేదు మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమార ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆజ్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.